హాయ్ అండి, రాత్రి జాకెట్లు కట్ చేసుకున్నాను కదా, అవి కుట్టడం కోసమని తెల్లారగట్లే 4ంటికి లెగిసాను. ఇంకా ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయేమో టీ పెట్టుకుందామని చూస్తే పాలు అయితే లేవండి. ఇంకా మనకి టీ తాగకపోతే పని అయితే ఏమీ చేయలేను. ఇంకా సర్లే ఈ రణపాలాకు కషాయం చేసుకుని తాగుదామని రణపాలాకు అయితే కోసుకుని తెచ్చుకున్నానండి. బయట అయితే వర్షం గట్టిగా పడుతుంది, వర్షంలో తడుచుకుంటా పోయి ఈ ఆకైతే కోసుకుని వచ్చానండి. ఈ కషాయం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు మనం ఒకళ్ళే తాగితే బాగోదు కదా, అందుకే మా ఆయనకు కూడా రుచి చూపిద్దామని ఇద్దరికి అయితే కాగబెడుతున్నాను. ఆయనకు ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు అయితే వాటర్ వేసానండి. ఇవి బాగా మరగబెట్టుకోవాలంట. నాకు తెలీదు ఎలా చేయాలనేది, యూట్యూబ్లో చూసే నేను చేస్తున్నానండి. ఆయన మాట్లాడితే పత్యం చేయవు, అందుకే నీకు కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి, నీకు ఒంట్లో బాగుండదు, నువ్వు పత్యం చేయవు అంటారు. ఆ పత్యం చేయడం ఎంత కష్టం అనేది ఆయనకి తెలియాలని ఇంకా నేనేం పత్యం చేస్తే అవన్నీ ఆయనకి ఇవ్వాలని ఫిక్స్ అయిపోయానండి. ఇప్పటి నుండి నేనేం పత్యం చేస్తే అవన్నీ మా ఆయనకు కూడా సగభాగం ఇస్తానండి. ఎందుకంటే ఆ పత్యం చేయడం ఎంత ఇబ్బందిగా ఉంటుందో, ఎంత కష్టం అనేది ఆయనకి తెలియాలని ఇలా చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వాటర్ అయితే మరిగిపోయినాయండి. ఆ వాటర్లో ఈ రణబాల ఆకు అయితే వేసేసి ఒక 3 నిమిషాలు అలా ఉంచేయాలంటండి. దీని మీద మూత పెట్టేస్తే ఆ ఆవిరికి ఆకు మొత్తం మగ్గిపోయిద్దంట. ఆ 3 నిమిషాల తర్వాత ఈ వాటర్ మనం తాగొచ్చంటండి. నేను ఎప్పుడు ఈ ఆకుని డైరెక్ట్గా తినేసేదాన్నండి. అలా పచ్చిగా తినకూడదని అయితే నేను విన్నాను. అందుకే పచ్చి ఆకు తినడం మంచిది కాదని అయితే తెలిసింది నాకు. అందుకని ఇలా కషాయంలా చేసుకుని తాగితే ఏమైనా పని చేస్తుందేమో అని కషాయం అయితే కాసుకుంటున్నానండి. చేసిద్దేమో కాదండి, పనిచేసిద్ది, నేనే పొరపాటుగా అన్నాను. ఈ కిడ్నీల రాళ్ళకి చాలా బాగా అయితే పనిచేస్తుందండి. ఎవరికన్నా కిడ్నీల రాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాడి చూడండి. రాళ్ళు లేని వాళ్ళు కూడా వాడొచ్చండి. నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకునైతే ఈ కషాయం అయితే తాగొచ్చంట. ఎవరైనా పెద్దలు చిన్నపిల్లలు ఎవరైనా తాగొచ్చంటండి. ఒకసారి ట్రై చేయండి, మంచిది అంటున్నారు కదా. ఇలా మూత పెట్టేసుకుని ఒక 3 నిమిషాలు అలా ఉంచేసి గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇందులో తేనె వేసుకుని టీ తాగినట్టు తాగేయచ్చు అంటండి. ఎలా ఉంటుందో ఏమో, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. చూడాలి, బాగుంటే బాగుండు, ఏమైనా తేడాగా ఉంటే నేనైతే అస్సలు తాగనండి. మనకి ఇలాంటివి ఏమీ నచ్చవు మాట. మనం తాగేదల్లా టీ, టీ కాఫీ, కాఫీ కన్నా ఎక్కువ టీయే తాగుతానండి. ఈరోజు దీని మీద ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు అంటే మా ఆయన టార్చర్ భరాయించలేక ఈ కషాయం అయితే నేను రెడీ చేయడం జరిగిందండి. ఈ వాటర్ అయితే ఇలా ఫిల్టర్ చేసుకొని ఇలా గాజు గ్లాసుల్లో అయితే వేసుకుంటున్నానండి.
పాలు లేవు, టీ పెట్టుకోవడానికి కుదరదు, ఈ టైంలో పాలు ఎక్కడ దొరకవు కదండి. టీ బయట నుంచి తెచ్చుకుందాము అంటే టీ షాపులు తీయరు, వర్షం పడుతుంది, నేను వెళ్ళను అన్నారు ఈయన. ఇంకేం చేస్తాను చెప్పండి. అందుకే ఈ వాటర్ అయితే ట్రై చేస్తున్నాను. ఇంక ఇందులో ఒక స్పూన్ అంత తేనె వేసుకుని తాగడమేనండి. మా ఆయనకు ఒకటి, నాకు ఒకటి. ఈ రోజు నుంచి నేను ఏం తిన్నా ఏం పత్యం చేసినా ఆయనకి సగం, నాకు సగం. భార్యాభర్తలు అంటే సిరి సగం కదండి, అన్నీ పంచుకోవాలంటారు కదా. అందుకే నేను ఈ కషాయాన్ని అయితే ఇస్తున్నాను ఆయనకి. తాగుతారండి, నేను ఇస్తే ఏదైనా తాగుతారు. నేను తాగుతున్నానుగా. ఆయనకి ఎలాగైనా నేను పత్యం చేయడం కావాలి, నేను ఏమి ఇచ్చినా తాగుతాను.